అందరికీ నమస్కారం అండి ఈరోజు గొడుగొండ మండలం ఇక్కడ లింగంపేట నౌకాలమ్మ వారి గుడికి రావడం జరిగింది దర్శనార్థం ఇక్కడ ఈ గుడి చాలా ఫేమస్ నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను ఇక్కడ ప్రజలు ఈ మండలంలో ప్రజలు కానీ గ్రామ ప్రజలు కానీ కమిటీ సభ్యులు కానీ అందరు కూడా భక్తి శ్రద్ధలతో ఒక రోజు పండగ కాదు ఇది రెండు రోజులు పండగ కాదు ఒక తొమ్మిది రోజులు అలా చేసి బ్రహ్మాండంగా ప్రతిరోజు లాగా రోజు ప్రోగ్రామ్స్ ఎంతో మొదట చిన్నప్పటి నుంచి చూస్తాను నేను మన జిల్లాలో అప్పుడు విశాఖపట్నం జిల్లా మనకి ఉమ్మడి జిల్లా ఉండేది మన జిల్లాలో నాకు తెలిసి ఉప్మాక అనకాపల్లి లింగంపేట తర్వాత నర్సీపట్నంలో బలిఘట్టలో జరిగే తీర్థం ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో కొంచెం సామాన్లు బిందులు ఇలా షాపులు ఇన్ని షాపులు పెట్టి ఒక రోజు తీర్థం అలా జరిగేది ఇప్పుడు రాను రాను రోజులు మారిపోయి ప్రజలకు టైం లేదు బిజీ అయిపోయారు బిజీ అంటే పని ఉండి కాదు పని లేక బిజీ అయిపోయారు సాయంత్రం అంటే ఇది పార్టీలు చేసుకోవడం తప్పించి పండగలు అంటే జాగ్రత్తలో కూడా ఎవరు తిరగట్లేదు పూర్వం జాగరాలంటే ఆ ఊరి జనం అంతా ఘటాలు వెనకాల తిరిగేవారు ఇవాళ ఘటాల వెనకాల తిరిగేవాళ్ళు కనపడలేదు అంతేత పూర్వ సాంప్రదాయం చూడండి ఇవాళ చూసారు ఇక్కడ లింగపేట వచ్చాము ఎన్ని షాపులు సరదాగా ఇక్కడ కుర్రవాళ్ళు కానీ పెద్దలందరూ కలిసి రోజుకో ప్రోగ్రామ్ పెట్టి సరదాగా తొమ్మిది రోజులు అమ్మవారు జాతర చేసుకొని అమ్మవారు ఆశీస్సులు పూసుకున్నారు అంటే రాబోయే రోజుల్లో మళ్ళీ ఇవన్నీ కూడా పూర్వం వైపు రావాలి ఉగాది అని ఉగా చూశారు మొన్న నేను ప్రశ్నలో కూడా చెప్పాను ప్రతి ఊర్లో కూడా రామ మందిర్లో ఉగా చేంద్రబాబు అని కానీ ఎంతమంది చేశారు ఉగాది చేసుకోవడానికి కూడా ప్రజలకు టైం లేదు నూకాలం పండగ ప్రతి సంవత్సరం వస్తుంది దేవతల పండుగలో రేపు ఆరో తారీఖు శ్రీరా నవమి ఇప్పటికీ మీ ద్వారా మనం మనం చేస్తున్నీ మన నర్సీపట్నం యోజనలో నూట ఒక పంచాయతీలు ఉన్నాయి నూట ఒక పంచాయతీల్లో రేపు శ్రీ శ్రీరామ్నామ చేయండి ఏం ఖర్చు చదువుతాయి మీకు మంత్రి గారు వస్తారు మంత్రాలు చదువుతారు ఆ ప్రసాదం మంచి పెడతారు ఇప్పుడు కుర్రవాళ్ళకి నేను చూస్తున్నారు కొన్ని కొంతమంది కురే ఇప్పుడు ఈ ఈ టర్మలో పుడుతున్న కురవాళ్ళకి అంటే తెలీదు ఉగాది అంటే తెలీదు ఈ అమ్మవారు ప్రాకరించి ఈ అమ్మవారు ఎవరంటే వస్తున్నారు జనరేషన్ కూడా మార్పు వచ్చేస్తుంది మన సాంప్రదాయాలు కూడా తెలియట్లేదు అంచేత నేను అంటే మళ్ళీ నేను బలిఘాటలో చూసినప్పుడు నేను చాలా ఆనందం ఇస్తుంది నాకు చాలా సంతోషపడ్డాను నేను బలిఘాటల్లో మళ్ళీ అది ప్రారంభించడానికి నేను ట్రై చేస్తాను చేస్తాను ఈ నాకు పిలిచి బెలగట్టలో ఒక ఐదు ఆరు రోజులు తొమ్మిది రోజులు పెడదాం పోవడం జరిగింది అలా తీసుకురావాలి శ్రీరామరామం ఆరో తారీఖున ఉంది మనందరికీ కూడా రాముడు అంటే మన మనందరికీ దేవుడు దేవుడే కదా అంటే ప్రతి పంచాయతీలో రామ మందిరంలో శ్రీరామనామ చేసి ఆ పూజ చేస్తే ఆ గ్రామం సుభిక్షంగా ఉంటుంది అభివృద్ధి చెందుతుంది పెద్దలు చెప్పారు అంటే అందరూ కలిసి ఎంత అవుతుందండి అందరూ అందరూ కూర్చుంటాం దీనికి పార్టీలు ఎందుకు ఏ పార్టీ కూడా శ్రీరాముడు రాముడిద్దరి పార్టీలు ఎందుకు మనకి కూర్చొని సరదాగా ఒక గంట శ్రీరామనామం చేయాలని చెప్పి మీ ద్వారా కోరుకుంటూ రామవారి ఆశీస్సులు మన ప్రాంతానికి ఉండాలని అలాగే నేను ఇంకా నాలుగు సంవత్సరాలు మనకు అధికారం ఉంటుంది కాబట్టి అమ్మవారి ఆశీస్సులతో మనం ఏవైతే చేద్దామనుకున్నామో కార్యక్రమాలన్నీ కూడా ఎక్కడ ఆటంకం లేకుండా విజయంగా పూర్తి చేసి ప్రజలందరూ ఆశీస్సులు పొందాలని చెప్పి నేను మనస్ఫూర్తి కోరుకున్నాను దానికి అమ్మవారు ఆశీస్సులు కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి కార్యక్రమం చేస్తున్న కమిటీ వాళ్ళకి సహకరిస్తున్న ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగానే ధన్యవాదాలు తెలియజేసుకున్నాను